Hello everyone, welcome back to my channel. అందరూ బాగున్నారు అనుకుంటున్నా, నేను కూడా చాలా బాగున్నానండి. సో ఇవాళ వీడియో ఏంటంటే నా weight loss జర్నీలో 31st day అనమాట. 30 డేస్ అయితే సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకున్నాను. సక్సెస్ఫుల్గా అంటే వాకింగ్ కానీ వర్కౌట్లు కానీ అవన్నీ అయితే చేయలేదు, బట్ Intermittent Fasting అయితే బాగా చేశాను అనమాట. లైక్ కరెక్ట్గా చేశాను. 18 hours fasting, 6 hours eating, ఈ విండో మాత్రం కరెక్ట్గా ఫాలో అయ్యాను. అండ్ 30 డేస్లో 7 kgs అయితే తగ్గాను అనమాట. మోర్ దెన్ 7 kgs తగ్గాను. ఎంత ఇష్టమైన ఫుడ్ అయినా కూడా లిమిట్స్లో తినడం అలవాటు చేసుకున్నాను. చాలా హ్యాపీగా ఉంది. సో చూస్తున్నారు కదా, ఈరోజు నేను ముందు వీడియోస్లో కూడా చెప్పినట్లే నేను ఇంట్లో ఉన్నది తింటూనే weight loss అవ్వడమే నా weight loss challenge కదా. సో ఈ రోజు మా ఇంట్లో ఏంటంటే నాకు ఇష్టమైన మజ్బూస్ అనమాట. సో నేను ఆల్రెడీ ఒక వీడియోలో ఆల్రెడీ నేను రెసిపీ అయితే పోస్ట్ చేశాను, మా అమ్మ మజ్బూస్ ఎలా చేసింది అనేది. ఆ వీడియో కూడా నేను డిస్క్రిప్షన్ లింక్లో ఇస్తాను. సో ఎంత ఇష్టమైన ఫుడ్ అయినా కూడా నేను ఈ బౌల్తో మాత్రమే తీసుకుంటున్నాను. అంటే 100 grams of rice వస్తుంది మ్యాక్సిమమ్. సో ఇదివరకు ఏంటంటే మా అమ్మ ఏదైనా ఇష్టమైన ఫుడ్ చేసిందంటే అసలు ఫుల్గా తినేసేదాన్ని. లైక్ ఈ క్వాంటిటీలో ఒక డబుల్ డబుల్ క్వాంటిటీ పెట్టుకుని తినేసేదాన్ని. బట్ ఇప్పుడు ఏంటంటే లిమిట్గా తింటున్నాను. సో ఇలా లిమిట్గా తినడం మూలాన ఏంటంటే నాకు చాలా బెనిఫిట్ అయిందనే చెప్పాలి. హార్ట్ బర్న్ ఇవన్నీ తగ్గిపోయాయి అనమాట. సో ఎవరికైనా నేను ఇచ్చే సజెషన్ ఏంటంటే లిమిట్స్గా తినండి. సో ఉంది కదా అని ఓ అని తినేస్తే ఇంకేమవుతుందంటే హెల్త్ ప్రాబ్లమ్స్ అన్నీ వస్తాయి. సో ఫైనల్లీ టైం ఏంటంటే 1 o'clock అవుతుంది. లంచ్ అయితే కంప్లీట్ చేస్తున్నాను. సో ఈరోజు నా లంచ్ ఏంటనేది మీరు కూడా ఒకసారి చూసేయండి. సో డే 31 నా లంచ్ ఏంటంటే 1 cup flavoured rice, 1 chicken piece and కొద్దిగా sauce and green chilli paste. ఇదన్నమాట నా లంచ్. సో ఇక ఫైనల్లీ యాజ్ యూజువల్ 1 o'clockకి లంచ్ అయితే ఫినిష్ చేస్తున్నాను. ఇక ఈవినింగ్ కాఫీ తాగితే కాఫీ టైంకి, లేకపోతే డిన్నర్ టైంలో కలుస్తాను. సో ఇక టైం 5 అవుతుంది అనమాట. యాజ్ యూజువల్ కాఫీ తాగుతున్నాను. లాస్ట్ 3 వీక్స్గా అయితే తాగట్లేదు, కానీ మళ్ళీ 2 రోజుల నుంచి మళ్ళీ మొదలెట్టాను అనమాట కాఫీ తాగడము. బట్ ఫుల్ కప్ అయితే తాగట్లేదు, హాఫ్ కప్పే తాగుతున్నాను. 5 o'clockకి కాఫీ తాగుతున్నాను. ఇంకా డిన్నర్ టైంలో కలుస్తాను. సో ఇక ఫైనలీ టైం 7 o'clock అవుతుంది అనమాట. ఈరోజు కరెక్ట్ టైంకి అయితే డిన్నర్ చేసేస్తున్నాను. డిన్నర్కి మళ్ళీ ఏం చేంజ్ లేదు, లంచ్కి ఏదైతే తిన్నానో అదే అనమాట. బట్ మెజర్మెంట్స్లో లైక్ ఒక కప్ తీసుకున్నాను. సో మీరు కూడా చూసేయండి నా డిన్నర్ ఏంటని. సో డిన్నర్ కూడా సేమ్ అనమాట. ఒక cup flavoured rice, chicken piece and tomato sauce. Same మధ్యాహ్నం ఏం తిన్నానో అదే అనమాట. బట్ చికెన్ పీస్ అయితే మారింది అంతే. మధ్యాహ్నం ఏంటంటే థై పీస్, ఇప్పుడు ఏంటంటే లెగ్ పీస్, అంతే తేడా. సో 7 o'clockకి డిన్నర్ అయితే ఫినిష్ చేస్తున్నాను అనమాట యాజ్ యూజువల్. బట్ వాకింగ్ అయితే చేయలేదు, చూసారు కదా మార్నింగ్ నుంచి no walking, no workout. So dinner తర్వాత వాకింగ్ చేస్తే అది కూడా మీతో షేర్ చేసుకుంటాను. ఇవాళ వీడియో అయితే ఇది నా weight loss జర్నీలో 31st day routine మీతో షేర్ చేసుకుందామని వ్లాగ్ చేశాను. I hope you like this video. See you in next video. Bye. Thanks for watching.